ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభములు. క్రీస్తు ప్రేమ జల్లులు అను వాక్య ధ్యాన గడియకు స్వాగతం. తపోకాలంలో పరమ పవిత్ర శనివారం. వారు పోయి రాతిపై ముద్ర వేసి కావలి వారిని పెట్టి సమాధిని భద్రపరిచిరి. మత్తయి సువార్త 27వ అధ్యాయం 66వ వచనం. సోదరులారా, సమాధికి సంకెళ్ళు, చుట్టూ కావలి వాళ్ళు. ఎంత అద్భుతం, మరెంత ఆశ్చర్యం. అది రారాజు సమాధి కాబట్టి అద్భుతమే, కానీ మృతదేహం లేస్తుందన్న భయంతో చేయడం ఆశ్చర్యం. యేసుక్రీస్తు మీద కక్ష కట్టి ఆయన మీద నేరాలు మోపి అబద్ధ సాక్ష్యాలు చెప్పించి ఆయన అన్యాయంగా సిలువలో కొట్టి చంపించిన ప్రధానార్చకులు, పరిసయ్యులు అంతటితో ఆగలేదు. ఆయన మృతదేహాన్ని ఖననం చేసిన సమాధి ద్వారానికి అడ్డంగా దొర్లించబడిన పెద్ద రాతి మీద దేవాలయపు ముద్ర వేసి ఆలయ రక్షక భటులను ఆ సమాధికి కావలి పెట్టారు. చనిపోయిన మనిషి బ్రతుకుతాడన్న భయంతో సమాధికి సంకెళ్ళు వేసి సైనికులను కావలి ఉంచిన అతి ఆశ్చర్యకరమైన దృశ్యం ఈ ప్రపంచ చరిత్రలో ఇదొక్కటేనేమో. ఇతడు దైవదూషణ చేశాడు కనుక దైవద్రోహి అంటూ తాము సిలువలో చంపిన క్రీస్తు తిరిగి బ్రతుకుతాడని ఆయన శత్రువులే నమ్మారు. కానీ ఆయన శిష్యులు నమ్మలేకపోయారు. ఏం శిష్యులండి! మరి మన సంగతి ఏంటి? ఆయన దేవుడని విశ్వసించే నీవు నేను నమ్ముతున్నామా? ఆత్మపరిశీలన చేసుకుందాం. ఆయన మరణాన్ని జయించి బ్రతుకుతాడని మనం నమ్మగలిగితే ఈ లోకంలో మనం దేనికి భయపడనవసరం లేదు. సోదరులారా, మరణాన్ని జయించగలిగిన క్రీస్తు ఈ సృష్టిలో దేన్నైనా జయించగలరు. మనకు కలిగే కష్టాలు, నష్టాలు, బాధలు, వ్యాధులు, శ్రమలు దేన్నైనా ఆయన జయించగలరు. తనకు చెందిన వారికి ఆ శక్తిని ఇవ్వగలరు. కాబట్టి ఆయనకు చెందిన వారిగా ఉన్నందుకు గర్వంగా ఫీల్ అవుతున్నామా? ఈ సృష్టిలోనే భాగ్యవంతులమని గుర్తిస్తూ ఉన్నామా? సోదరులారా, ఈరోజు ఏం జరుగుతుందో చూసారా? ప్రకృతి అంతా మౌనంగా ఉంది. ఈ సృష్టిని మహా నిశ్శబ్దం అలుముకుంది. అంతా నిశ్శబ్దము, నిశ్చలత. ఎందుకో తెలుసా? రారాజు క్రీస్తు నిద్రిస్తూ ఉన్నారు. నిన్న ఆయన మరణంతో భూమి అంతా హడలిపోయింది, కంపించింది. కానీ నేడు భయంతో నిశ్చలంగా ఉంది. ఎందుకంటే దేవుడు మానవ శరీరంలో నిద్రిస్తున్నారు. యుగ యుగాలుగా నిద్రిస్తూ ఉన్న వారిని తట్టి లేపుతున్నారు.
దేవుడు తన మానవ దేహంలో మరణించారు. పాతాళలోకం కంపించింది. తప్పిపోయిన గొర్రెల వలె పాతాళంలో బందీలైన మన ఆది తల్లిదండ్రులను వెదుకుతూ క్రీస్తు పాతాళానికి దిగారు. అంధకారంలో చిక్కిన వారిని, మరణ ఛాయలో మ్రగ్గుతున్న వారిని విడిపించటానికి వెళ్ళారు. దేవుడును ఆదాము తనయుడు అయిన ఆయన ఆదామును ఏవను విమోచించటానికి వెళ్ళారు. సోదరులారా, నీ ప్రభు శిలువలో మరణించాడని భయపడకు. పరాయివాని సమాధిలో ఉంచబడ్డాడని బాధపడకు. నీవు ఒంటరివయ్యావని అసలే బెంగపడకు. మరణించిన వాడు ఇతరులను ఎలా బ్రతికించగలడు అని కొందరు అనవచ్చు. నీకు కూడా సందేహం కలగవచ్చు. కానీ అసలు కథ అక్కడే ఆరంభమైంది. విత్తనం భూమిలో పడి నశిస్తేనే కదా కొత్త జీవం పుట్టుకొచ్చేది. కాబట్టి నిరాశ చెందకు. మీరు ఈ ఆలయాన్ని నేలకూల్చండి, 3 నాళ్ళలో మరలా నెలకొల్పెదను అని పలికిన నీ ప్రభువు అమరజీవి అయి లేస్తున్నాడు. భూమి తల్లి గర్భంలో 3 నాళ్లు నిద్రించి మృత్యుంజయుడై తిరిగి వస్తాడు. ఈ మహిలో మనిషిని మహితాత్మునిగా మలుస్తాడు. కాబట్టి ఆశతో నిరీక్షించు. అయితే నువ్వు చేయవలసింది ఒకటి ఉంది. ఆనాడు 2000 సంవత్సరాల క్రితం నవజీవన దాత అయిన ఉత్థాన క్రీస్తును తెలుసుకున్న వారిలో, కలుసుకున్న వారిలో నీవు ఎవరి వలె ఉన్నావో ఒకసారి పరీక్షించుకో. నీవు కురేనియస్ సీమోను వలె ఉన్నావా? అయితే నీ సిలువను భుజాన వేసుకుని ప్రభుని వెంబడించు, ఆయన వెనకు వెళ్ళు. నీ జీవిత సిలువ భారంగా ఉంటే తేలికైన ప్రభుని సిలువను నువ్వు మోయి. నా కాడి సులువైనది, నా బరువు తేలికైనది అని ప్రభు అన్నారు. నీకు గుర్తుందా? మత్తయి సువార్త 11వ అధ్యాయం 29వ వచనం. నీవు మోయలేకపోతూ ఉన్న నీ సిలువను క్రీస్తు భుజానికి ఎత్తు. నీ జీవిత సిలువ భారాన్ని ఆయన మోస్తారు. నీ బాధలను ఆయన భరిస్తారు. నీవు ఆయన వెనుకే వెళ్ళు. ఆయన అడుగులో అడుగు వేసి నడవడం నీకు పెను దీవెన సుమా. సోదరా సోదరి, ఒకవేళ నీవు ప్రభు ప్రక్క సిలువ వేయబడ్డ దొంగవాని వలె ఉన్నావా? అయితే అతడిలాగా ఆయనలో నీ రక్షకుని గుర్తించు, అంగీకరించు, ఆయనను నీ జీవితంలోనికి ఆహ్వానించు. నీవు చేసిన అక్రమాలు, దోషాలు, పాపాల వలన ఆయన అపరాధిగా ఎంచబడ్డాడు. ఎందుకో తెలుసా? నీవు నీతిమంతునిగా మారాలని. కాబట్టి నువ్వు ఆయన ప్రక్కన శిలువలో వేలాడుతూ ఉండగానే నీ పాపాల నుండి విముక్తి పొందాలి. ఆయన మరణంలో నీ రక్షణను నువ్వు కనుగొనాలి. ఆయనతో కలిసి పరదైసులో నీవు ప్రవేశించాలి.
ఇంతకాలం నీవు ఎన్నెన్ని భాగ్యాలు కోల్పోయావో తెలుసుకో. నేడైనా స్వర్గ మహిమలను గాంచు, ఆ మహిమలను అనుభవించు. సోదర సోదరి, బహుశా నీవు అరిమత్తె యోసేపులా ఉన్నట్లయితే ప్రభు దేహాన్ని ఇమ్మని పిలాతును అడుగు. ప్రభుదేహాన్ని నీ సొంతం చేసుకో. నీ శరీరమనే ఆలయ సమాధిలో ఆయన దేహాన్ని భద్రపరచు. నీవే ప్రభుదేహంగా మారు. ఒకవేళ నీవు నిషీధి రాత్రంలో ప్రభువును దర్శించి సేవించిన నికోదేములా ఉన్నట్లయితే ప్రభుదేహాన్ని భూస్థాపన చేయడానికి పరిమళ ద్రవ్యాలను సిద్ధపరచు. నీ సత్క్రియల దివ్యల వెలుగులే ఆ పరిమళ ద్రవ్యాలు అని గుర్తించు. అంతేకాదు, నీ దేహాన్ని దేవాలయంగాను ప్రభుని ఆత్మకు నివాస స్థలంగాను మార్చుకో. ప్రభుని భూస్థాపన చేయడానికి నీ శరీరాన్ని సిద్ధపరచుకో. ఒకవేళ నీవు మగ్దల మరియవో, సలోమి అమ్మవో, యోహానమ్మవో అయినట్లయితే ప్రాతకాలాన్నే ఆయన కొరకు కన్నీరు కార్చు. ప్రొద్దు పొడవగానే ఆయన భౌతిక కాయానికి పరిమళ ద్రవ్య సంస్కారం చేయడానికి ఎదురు చూడు. తొలగించబడిన సమాధి ద్వారపు రాతిని చూచే మొదటి వ్యక్తివి నీవే కావాలి. బహుశా దేవదూతలను కూడా నీవు చూడాలి. చివరికి పునరుత్థానుడైన యేసును దర్శించుకోవాలి. ఆయన మహిమ శరీరాన్ని నువ్వు ధరించాలి. కనుక సోదర సోదరి, నీవు నీ కుటుంబంతో కలిసి సముచితంగా సిద్ధపడు. మరణాన్ని జయించి లేస్తున్న క్రీస్తు పునరుత్థానం కోసం నిరీక్షించు, ఎదురుచూడు. ఆయన నీకు అనుగ్రహించే నిత్య జీవాన్ని స్వీకరించు. ప్రభు కృప సదా మనకు తోడయుండునుగాక. ఆమెన్.